ఓకే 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 అడుగుదాం. సో అజయ్ కుమార్ గారు ఇప్పుడు విన్నారు, ఇప్పుడు కిరణ్ రాయల్ మాట్లాడింది విన్నారు, వెంకటరెడ్డి గారు అంటున్నారు సో నేను కాదు ఏ టెక్నాలజీ వాడి ఉండొచ్చు అనేటువంటి అంశాన్ని కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా అయితే ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, 2018 నుంచి ఆ మహిళకు సంబంధించినటువంటి అంశం జరుగుతుంది, ఇప్పుడే దాన్ని ఎందుకు బయట రావాల్సి వచ్చింది? మోరోవర్ ఇంకోటి ఏంది అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సత్యవేడు ఎమ్మెల్యే మీద, అలాగే జానీ మాస్టర్ Janasena నుంచి, అలాగే కిరణ్ రాయల్ Janasena నుంచి, సో వీళ్ళ ముగ్గురు మీద ఈ ఆరోపణలు వచ్చాయి, కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. వెంటనే సత్యవేడు ఎమ్మెల్యేని మీరు సస్పెండ్ చేశారు TDP, జానీ మాస్టర్ని సస్పెండ్ చేశారు, కిరణ్ రాయల్ని పార్టీకి దూరంగా ఉండమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. సో ఇదే అంశాలకు సంబంధించి YCP కి సంబంధించిన నాయకులకు సంబంధించిన వీడియోలు కొన్ని బయటపడ్డాయి. సో బయటపడితే అది మాదా కాదా అనేసి డిసైడ్ చేయండి, మీరు వచ్చి చూడండి, టెస్ట్ చేయండి అని చెప్పి చెప్తున్నటువంటి వెంకటరెడ్డి గారు, కిరణ్ రాయల్ మాత్రం ఏ అంటే మాత్రం ఆయన అంగీకరించలేనటువంటి పరిస్థితి. ఏమంటారు అజయ్ కుమార్ గారు?
వాళ్ళు ఏది అంగీకరించలే కానీ రాజు గారు, ఇక్కడ ఒక విషయం సార్, ఇందాక వెంకటరెడ్డి చెప్పాడు 2023లోనే ఆవిడ మాకు ఒక కంప్లైంట్ ఇచ్చింది, అప్పుడు మేమే గవర్నమెంట్ లో ఉన్నాం, అప్పుడే మేము పట్టించుకోలేదు కిరణ్ రాయల్ అంటూ అని. అంటే వాళ్ళ గవర్నమెంట్ ఎంత అద్భుతంగా పనిచేసింది ఆయనే చెప్పాడు. 2023లోనే ఆవిడ కంప్లైంట్ ఇస్తే అప్పుడే యాక్షన్ తీసుకోవాలి కదా. కిరణ్ రాయల్ని కాలర్ పట్టుకుని తీసుకెళ్ళొచ్చు కదా, ఎందుకు ఒక ఆడపడుచు నువ్వు మోసం చేసావు, ఎందుకు డబ్బులు దుబ్బేసావు, అమ్మాయి ఎందుకు ఇబ్బంది పెడుతున్నావని.
అవును.
మేము కిరణ్ రాయల్ పెద్ద నాయకుడు కాదు, పెద్ద వీరుడు కాదు, సూర్యుడు కాదు, ఆయన పెద్ద మొనగాడు మగాడు కాదు కాబట్టి వదిలేసాం. అప్పుడే పట్టించుకోలేదు, ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటాం, మాకేం అవసరం వెంకటరెడ్డి మాట్లాడాడు. రాజుగారు, ఇక్కడ దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే మనంతసేపటికి కిరణ్ రాయల్ లేకుంటే ఆవిడెవరో లక్ష్మి మాట్లాడింది, ఆడియో లీకేజ్, వీడియో లీకేజ్ ఇవి మాట్లాడుతున్నాం. ఇందాక వెంకటరెడ్డి గారు కూడా ఒక మాట ఏమన్నాడంటే, ఇటువంటి వాడి గురించి పట్టించుకోవాల్సిన అవసరం మా పార్టీకి లేదు, ఈ రోజు కూడా మేమే అధికారంలో ఉన్నట్లు వీళ్ళందరూ ఫీల్ అవుతున్నారు, గిస్వంటి వాళ్ళ గురించి ఆడి మగ ఆడి మగతనం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం, ఆడి మగాన్ని చేయాల్సిన అవసరం మాకు లేదని ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చారండి. అసలు YCP కి సంబంధం లేదని వ్యక్తులు వైఎస్ఆర్సీపీ హ్యాండిల్లో, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో వరుస పెట్టి ఇవే వీడియోలు అండి, కంప్లీట్గా ఇవే వీడియోలు.
అదే అవును.
నేనేం అడుగుతున్నా అంటే రాజు గారు, వెంకటరెడ్డి గారికి తెలుసో తెలియదో, తెలిసినా సరే సైలెంట్ గానే ఉన్నారో లేకుంటే న్యూస్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ వెంకటరెడ్డి గారికి న్యూస్ లేకపోయినా at least YSRCP party official handle maintain చేసిన వాళ్ళందరికీ న్యూస్ ఉండాలా. నేను మీ మీడియా వాళ్ళకి కూడా పంపించానండి, Prime9 వాళ్ళకి.
అవును.
నందిగామ నియోజకవర్గం కంచికచర్ల మండలంలో ఇంజనీరింగ్ చదువుతున్న ఒక విద్యార్థిని అమ్మాయి మీద బలాత్కారం చేసి వీడియో చిత్రీకరించి, నువ్వు మళ్ళీ మాకు సపోర్ట్ చేయకపోతే ఈ వీడియోని లీక్ చేస్తామని చెప్పేసి అమ్మాయిని వేధింపులకు గురి చేశారు. ఇది 2 రోజుల నుంచి నందిగామ నియోజకవర్గం మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనపడుతున్న న్యూస్, అన్ని మీడియా ఛానల్ నడిచినాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో సరే, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏముంది? కూటమి ప్రభుత్వం ఇప్పుడు వెంకటరెడ్డి ఇందాక అన్నాడు, ఏంటది సహజీవనాలు చేసుకోవటాలు, లేకుంటే సన్నాసులు అందరూ ఆ పార్టీలోనే ఉన్నారు అట్లానే స్టార్టింగ్ ఒక డైలాగ్ వేసాడు దాన్ని. ఈ రోజు ఆయన మాట్లాడే ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ఛానల్లో, అఫీషియల్ మీడియాలలో, లేకుంటే ఆ సాక్షి ఛానల్లో, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో అట్లీస్ట్ సామాజిక బాధ్యత కలుగున్న వెంకటరెడ్డి గారైనా సరే, పాప ప్రతి విషయం మీద చాలా అద్భుతంగా స్పందించే వెంకటరెడ్డి గారైనా సరే ఈ విషయం రాలేదా? ఈ రోజు కిరణ్ రాయల్ ఎవరికో డబ్బులు ఇచ్చాడు, లేకపోతే ఆయన ఇంకో దగ్గర డబ్బులు తీసుకున్నాడు, వాళ్ళతో ఇంకేదో చేశాడు, ఇంకేదో చేశాడు, ఏదో హోటల్ రూమ్ లో మాట్లాడుకున్నారు, షార్ట్ వేసుకున్నాడు, టీ షర్ట్ వేసుకున్నాడు, మళ్ళీ చైన్ వేసుకున్నాడు అని మాట్లాడుతున్నారు. కానీ ఒక ఆడపిల్ల మీద ఈ రోజు ఈ సైద్ అనే వ్యక్తి ఎవరా అంటే జగన్ వీరాభిమాని, వైఎస్ఆర్సీపీ పార్టీ కంచికచర్ల మండలంలో YCP కార్యకర్త కమ్ YCP నాయకులతోటి ఫోటోలతోటి YCP Jagan birthday celebrations చేశాడు. నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే బర్త్డే సెలబ్రేషన్స్ చేశాడు. మొన్న ఎలక్షన్స్ లో బైకులు ర్యాలీలు చేశారు. YCP కండవాలు వేసుకొని ఊరంతా తిరిగాడు. హూఈసీ అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త. ఆయన కూడా నాయకుడు కాదండి, YCP లో నాయకుడేం కాదు ఆయన కూడా. జగన్మోహన్ రెడ్డి అంత నాయకుడేం కాదు, లేకుంటే జగన్మోహన్ రావు అంత నాయకుడేం కాదు, YCP కార్యకర్త. కానీ ఇక్కడ YCP కార్యకర్తన, TDP కార్యకర్తన, Janasena కార్యకర్తన అనే విషయం పక్కన పెడితే ఎందుకు సార్ ఒక ఆడపడుచుకు జరిగిన అన్యాయం గురించి ఒక ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి మీద ఒకడు దాష్టికంగా దారుణం చేసి వీడియోని చిత్రీకరించి వాడు మాత్రమే కాకుండా వాడి స్నేహితులతో కూడా లైంగికంగా వేధిస్తే ఏమైపోయింది సార్? ఎందుకు రాయలేదు సార్? ఎందుకు సార్ నోరు మీద లేదు అంతా? ఏమైపోయింది sir? YSRCP party official Twitter handle Kiran Royal గురించి పెద్ద భాగవతం అని చూపించారు కదా. అంటే కిరణ్ రాయల్ అయితే Janasena నాయకుడనో, లేకుంటే Janasena పార్టీ అనో, అందులో పవన్ కళ్యాణ్ గారిని కించపరచాలనో, లేకుంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనతో కలిసి ఫోటోలు దిగాడు కాబట్టి కిరణ్ రాయల్ గురించి మనం మాట్లాడతాం. కానీ జగన్మోహన్ రెడ్డి తోటి వైఎస్ఆర్సీపీ ఈ వ్యక్తి సైదా అనే వ్యక్తి ఫోటో దిగలేదు, కేవలం లోకల్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే జగన్మోహన్ రావు తోటి ఫోటో ఉంది కాబట్టి నేను గురించి రాయరా అంటే ఏం ఆడపడుచు కాదా? ఇక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ జరిగింది అన్యాయం కాదు, అక్కడ జరిగింది డబ్బులు లావాదేవి మాత్రమే రాజు గారు. కానీ ఇక్కడ ఒక ఆడపడుచు జీవితం లైంగికంగా వేధించారు. ఎందుకు రాయలేదు సార్ దీని గురించి? వెంకటరెడ్డి గారు ఎందుకు మాట్లాడలేదు సార్ దీని గురించి? ఆయనకు తెలియదా ఈ విషయం? ఆయన దాకా రాలేదా? అంటే కిరణ్ రాయల్ ఒక్కడే పెద్ద ఇంపార్టెంట్ న్యూస్ అయిపోయిందా మనందరికి? ఈ డబ్బులు లావాదేవీలు ఇవన్నీ పెద్ద, చాలా పెద్ద ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందాక మా సోదరి అరుణ గారు చెప్పారు,
రాజుగారు
ఒక్క నిమిషం.
డబ్బుల లావాదేవీలు ఇద్దరికి తెలియకుండా ఏది జరగదు. ఆవిడ ఈ రోజు వచ్చి సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేసి ఈ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే 8 సంవత్సరాలుగా ఏం చేశారు సార్? ఇది కూడా నేనేమి YCP పట్టలు చేపించారని నేను చెప్పట్లే, అది ఆవిడ అంతరాత్మకు తెలియాలి ఆవిడ ఎందుకు చేసిందని. ఇందులో YCP ని ఇన్వాల్వ్ చేసి YCP ని ఏదో పెద్ద ప్యాకేజీ తీసుకుని చూపించాల్సిన అవసరం మాకు లేదు వాస్తవానికి. ఎందుకంటే ఈ ఇష్యూని అద్భుతంగా చూపించుకునే ఎవరా అంటే YSRCP party official media, YSRCP party official Twitter handle.
yes yes అవును.
మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం?
ఓకే.